బిడ్డా, నేను శిక్షించేవాడిని కాదు, క్షమించే తండ్రిని. పాపమును దహించే అగ్నిలా ఉంటాను, కానీ పాపిని కాపాడే చల్లని గంగలా మారుతాను. నేను తీర్పును కాదు బిడ్డా, నేను కరుణామూర్తిని. అందుకే ఎప్పుడూ నన్ను తలుచుకో. నువ్వు om namah shivaya అని నిశ్శబ్దంగా పలికిన క్షణం నీ దురితాల లెక్కలు నా చేతిలో కరిగిపోతాయి. నేను నీ దుఃఖానికి మూలం కాదు, నేనే దానికి ముగింపు. నా కరుణే నీ విముక్తి, నా నామమే నీ ఆశ్రయం, నా ప్రేమే నీ మోక్షం. నువ్వు చేసే ప్రతి ఆలోచన, ప్రతి కర్మ నా దృష్టికి దూరం కాదు. పాపము పుణ్యము నా లెక్కల్లో ఉన్నాయి. నేను ఎప్పుడూ నిష్కారణంగా నీ చేత కన్నీరు కార్పించను. నీ కన్నీటి వెనక కూడా ఒక అర్థం ఉంటుంది. అది నీ ఆత్మశుద్ధి కోసం నేను నిశ్శబ్దంగా చేసిన ప్రయత్నం. ఒక సంఘటనతో క్షణం ఏడుస్తావు, మరొక దానితో మరొక రోజు. కొన్నిసార్లు జన్మంతా ఏడవచ్చు, కానీ అది శాపం కాదు బిడ్డ, అది నీ ఆత్మలోని మలినాన్ని కరిగించే యజ్ఞం. నువ్వు అనుభవించకపోతే ఆ బంధం విడిపోదు. నీవు నేర్చుకోకపోతే నీ చైతన్యం వెలుగులోకి రాదు. నీవు సంతోషంగా ఉన్నప్పుడు కూడా నేను నీ పక్కనే ఉంటాను. నువ్వు బాధలో ఉన్నప్పుడు కూడా నేను నీ హృదయంలో ఉండే శ్వాసగా ఉంటాను. నన్ను మరవకు. నిన్ను చుట్టుకున్న ఈ ప్రపంచాన్ని నిజమని అనుకుంటున్నావు. తల్లి, తండ్రి, భార్య, పిల్లలు, అన్న, తమ్ముడు, ఆస్తి, పాస్తి, ఇవన్నీ నీ చుట్టూ అల్లిన మాయాజాలం మాత్రమే. నేను మాత్రం ఆ మాయాజాలానికి అతీతుణ్ణి. మనిషి చేసే ప్రతి పని, ప్రతి ఆలోచనకు ఒక ఫలితం ఉంటుంది. ఎవరూ ఆ ఫలితం నుంచి తప్పించుకొనలేరు. తల్లి, తండ్రి, భార్య, పిల్లలు, బంధువులు, ఆస్తి, ఇవన్నీ కేవలం జీవిత నాటకంలోని పాత్రలు మాత్రమే. కానీ ఆ నాటకాన్ని నడిపేది ఒక్కరే, అదే నీ శివయ్య. శివుడు నిష్కారణంగా ఎవరికీ కన్నీళ్లు కార్పించడు. అది ఆయన కోపం కాదు, అది మన ఆత్మను శుభ్రం చేసే మార్గం. బిడ్డ, మనిషి చేసే ప్రతి పని, ప్రతి ఆలోచనకు ఒక ఫలితం తప్పదు. ఎవరు ఆ ఫలితం నుంచి తప్పించుకోలేరు. నేను ఎప్పుడు ఏ రూపంలో నీ జీవితాన్ని తాకుతానో నీకు తెలియదు. కొన్నిసార్లు సంతోషంగా, కొన్నిసార్లు బాధగా, కొన్నిసార్లు ఒక పాఠంలా వస్తాను. నువ్వు చేసిన పుణ్యానికి పాపానికి లెక్క వేసి సరైన సమయానికి నేనే ఫలితం ఇస్తాను. నేను ఎప్పుడూ నిష్కారణంగా నీకు కన్నీళ్లు రానివ్వను. నిన్ను శిక్షించడానికి కాదు, నీ ఆత్మను శుద్ధి చేయడానికి మాత్రమే. చిన్న చిన్న కష్టాలు నీకు తాత్కాలికంగా బాధిస్తాయి, కానీ ఆ బాధలోనే నీలోని అహంకారం, దోషాలు కరిగిపోతాయి. ముళ్ళు గుచ్చినట్లే కొన్నిసార్లు చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి, మరి కొన్నిసార్లు జీవితాన్ని మార్చే అనుభవాలు వస్తాయి. అవి శాపాలు కావు బిడ్డ, అవి నీ ఆత్మను పవిత్రం చేసే దివ్య స్పర్శ. నేను ఎప్పుడూ కోపంతో కొట్టను. నా చేతిలో ఉన్న కర్ర దండన కాదు, దయారూపం. దానితో నేను పాపాన్ని కొడతాను, పాపిని కాదు. నువ్వు చిత్తశుద్ధితో ఓ శివయ్య, తెలిసి తెలియక తప్పు చేశాను, నన్ను క్షమించు అని అంటావు కదా, అప్పుడు నా హృదయం కరిగిపోతుంది. వేదాలు చెబుతున్నాయి, నమశివాయాంత శుభాపహం అంటే నన్ను స్మరించిన వాడి దురితము శుభంగా మారుతుంది. బిడ్డ, నా తీర్పు ఎప్పుడూ న్యాయమైనది. నా హృదయం ఎప్పుడూ కరుణతో నిండినది. నన్ను నమ్మినవాడు ఎప్పుడూ ఒంటరిగా ఉండడు. జీవితంలో వచ్చే ప్రతి కష్టం చివరికి నీ మంచికే జరుగుతుంది. ఎందుకంటే నేను దండించేవాడిని కాదు, దయచూపే తండ్రిని. నీవెప్పుడూ om namah shivaya అని పలుకుతూ ఉండు. నీ పాపము నాలో లీనమై పవిత్రమవుతుంది. నేను నిన్ను ఎప్పుడూ వదలను. om namah shivaya అని నీవు పలికినప్పుడు నీ పాపములన్నీ నాలో లీనమై పవిత్రమవుతుంది. నేను నిన్ను ఎప్పుడూ వదలను. నీవు చేసిన పాపము పుణ్యము నా లెక్కల్లోనే ఉన్నాయి. నేను ఎప్పుడూ కారణం లేకుండా నీకు కన్నీళ్లు రానివ్వను. నీ ప్రతి కన్నీటి వెనుక ఒక అర్థం ఉంది. అది నీ ఆత్మను శుభ్రం చేయడానికి నేను చేసిన మౌన ప్రయత్నం. కొన్నిసార్లు ఒక చిన్న సంఘటన నువ్వు క్షణం ఏడుస్తావు, మరి కొన్నిసార్లు ఒక రోజంతా బాధపడతావు, మరి కొన్నిసార్లు జీవితాంతం గుర్తుండే దుఃఖం ఎదురవుతుంది. కానీ అది శాపం కాదు బిడ్డ, అది నీ ఆత్మలోని మలినాన్ని కరిగించే దివ్య యజ్ఞం. నీవు ఆ అనుభవం పొందకపోతే ఆ బంధం ఎప్పటికీ విడిపోదు. నీవు ఆ బాధ నుంచి పాఠం నేర్చుకోకపోతే నీ చైతన్యం వెలుగులోకి రాదు. అందుకే నేను నీకు కష్టము ఇస్తాను, కరుణను ఇస్తాను. కష్టమే నీకు జ్ఞానం నేర్పుతుంది. ఆ జ్ఞానమే నిన్ను నన్ను కలుపుతుంది. ఎప్పుడూ గుర్తించుకో, నేను నీతోనే ఉన్నాను అని, నీలోనే ఉన్నాను అని, నీ కన్నీళ్లు నేనే తుడుస్తాను అని, నీ ఆత్మను నేనే కాంతిమయం చేస్తాను అని. om namah shivaya అని నీవు పలికినప్పుడు నేను నిన్ను శిక్షించను బిడ్డ, నిన్ను మేల్కొలిపే దివ్య తండ్రిని మాత్రమే. బిడ్డ, ఈ ప్రపంచంలో దురితాన్ని తొలగించే శక్తి, దాని ప్రభావాన్ని తగ్గించే శక్తి నాకే ఉంది. ఎందుకంటే నేను మాత్రమే ఆ లెక్కలను నడిపిస్తున్నాను. ఎవరికి ఎంత బాధ రావాలో, ఎంత తగ్గాలో అది నేనే నిర్ణయిస్తాను. అందుకే నన్ను నువ్వు చూడలేకపోయినా నా ఉనికి ప్రతిరోజు నీతోనే ఉంటుంది. కాబట్టి ఈ రోజు నన్ను స్మరించడం ప్రారంభించు, అదే నీకు రక్షణ. నువ్వు అనారోగ్యంతో బాధపడితే ఏడవవద్దు. నీ కాలి నొప్పి, నీ చెయ్యి నొప్పి అవి శాపాలు కావు బిడ్డ. నీ శరీరం, నీ మనసు బలపడే మార్గాలు మాత్రమే. నేను నిన్ను చూసుకుంటున్నాను గుర్తు పెట్టుకో. నువ్వు నొప్పితో ఉంటే నాకు కూడా ఆ నొప్పి తగులుతుంది. నీ కన్నీళ్లు కారితే నా హృదయం కూడా తడుస్తుంది. నువ్వు తండ్రివి, తల్లివి కాబట్టి నీ పిల్లల బాధలో నీ మనసు కలత చెందుతుంది కదా. అలాగే నేను కూడా నా ప్రతి జీవుడి బాధను అనుభవిస్తాను. నాకు ప్రశాంతత అంటే నేను సుఖంగా ఉండడం కాదు, నా సృష్టి అంతా సంతోషంగా ఉండడమే. నీ ఇంట్లో, నీ మనసులో, నీ చుట్టూ ఉన్న వారిలో శాంతి ఉంటేనే నా హృదయం ప్రశాంతమవుతుంది. ఈ లోకమంతా సుఖంగా సురక్షితంగా ఉండాలని నిత్యం కాపాడే శక్తిని నేనే ఆ పరమేశ్వరుణ్ణి. నిన్ను, నీ కుటుంబాన్ని, నీ జీవితం మొత్తాన్ని నా కరుణతో కాపాడుతున్నాను. నన్ను నమ్ము బిడ్డ, నేను ఉన్నంత వరకు నీ దురితం ఎక్కువ కాలం నిలవదు. ఈ ప్రపంచంలోని ప్రతి మనిషి యొక్క సంతోషం వారి పాపం, వారి పుణ్యం మీద ఆధారపడి ఉంటుంది. ఎవరెవరు ఏ జన్మలో ఏ పరిస్థితిలో ఉన్నారో అది వారి కర్మల ఫలితమే. వారి జాతకంలో గ్రహాలు ఎలా తిరుగుతున్నాయో, ఏ నక్షత్రంలో పుట్టారో అవి కూడా ఆ కర్మల ప్రతిబింబమే. నక్షత్రాలు, గ్రహాలు కదిలినా వాటిని కదిలించే శక్తిని నేనే. ఆ లెక్కలను నడిపేది నేనే. విను బిడ్డ, నా అనుగ్రహం పొందినవాడు ఎప్పుడూ ఒంటరిగా ఉండడు. నువ్వు ఈ జన్మలో పూజ చేశావో లేదా చూశావో అది వ్యర్థం కాదు, అది నీ లెక్కల్లో ఉంటుంది. బిడ్డ, ఏ భక్తుడి స్మరణనైనా వృధా చేయను. నీ జీవితంలో వచ్చిన ప్రతి కష్టం, ప్రతి సుఖం అది నా లెక్క ప్రకారం వచ్చినదే. అది నీకు క్లిష్టంగా అనిపించినా నాకు మాత్రం అది నీ ఆత్మ ఎదుగుదల కోసం కావలసిన మార్గం. కాబట్టి చింతించవద్దు. నువ్వు చేసిన ప్రతి పూజ, నువ్వు చూసిన ప్రతి పూజా జ్ఞానం నీతో ఎప్పటికీ ఉంటుంది. అది నీకు రక్షణ కవచం అవుతుంది. నేను నీ కర్మల లెక్కలు చూసుకుంటున్నాను, నీ దురితాన్ని తగ్గిస్తున్నాను, నీ జీవితాన్ని నడిపిస్తున్నాను. నా అనుగ్రహం నీతో ఉన్నంత వరకు నీ జీవితం ఎప్పుడూ వెలుగులోనే ఉంటుంది. నీకేమైనా జ్ఞానం, శక్తి లేదా భక్తి ఉంటే దానిని నువ్వు నీ కోసం మాత్రమే కాదు, నీ మీద నమ్మకం ఉంచిన నలుగురి కోసం ఉపయోగించాలి. అదే నా ఆశయం. నేనే ఆ వేదికను సిద్ధం చేశాను. నీ చేత ఈ లోకానికి శుభకార్యాలు జరగాలని. నువ్వు మాట్లాడితే వింటారు, నువ్వు చెప్పిన మాటలు వారి హృదయాల్లో నాటుకుపోతాయి. అందుకే నీవు చెప్పే ప్రతి మాట శ్రద్ధగా, ప్రేమతో చెప్పాలి. ఆ మాటలు వారి జీవిత మార్గాన్ని వెలిగిస్తాయి.